ప్రతి సంవత్సరం చెడుపైన మంచి విజయం సాధించినందుకు గుర్తుగా మనం ఎన్నో పండుగలు జరుపుకుంటాం. కానీ ఇది మాత్రం గమనించం. మన చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు చాలామందున్నారు. వాళ్ళు తమలో ఉన్న చెడుని వదిలేసి మంచి వైపు నడవాలనుకుంటారు. అలాంటి వారికి కావాల్సిందే కేవలం ఒక భరోసా. ఆ ప్రయాణంలో వారికి సమాజం నుంచి పూర్తి సహకారం లభిస్తుందని. ఇది మన అందరి బాధ్యత. అలాంటి వ్యక్తులకు ధైర్యం ఇవ్వటం, ఆసరా ఇవ్వటం, ఎటువంటి భేదభావాలు లేకుండా వారిలో పరివర్తన తేవటంలో సహాయపడాలి. అప్పుడే చెడుపైన మంచికి విజయం సాకారమవుతుంది. ఇంకా అర్థం అవ్వలేదా? భక్తి అంతవరకే ఉండాలి. ఎంత శక్తి ఉందో. శరీరాన్ని కష్టపెట్టుకుని పూజ చేస్తే భగవంతుడు ఎలా సంతోషిస్తాడు? తన బిడ్డల్ని కష్టంలో చూసి ఆ పరమపిత సంతోషంగా ఎలా ఉంటాడు? అన్నిటికంటే సులువైన సరళమైన విధానం ఏంటంటే, నీకు వీలైతే ఎవరైనా ఒకరి కష్టాన్ని, ఎవరైనా ఒకరి బాధని దూరం చెయ్యి.